ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుండి ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ వరకు గల వారఫలాలు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలే మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారు ఈ వారం మంచి లాభాల్ని ఆర్జించనున్నారు. దీనివల్ల మీరు మీ లాభాల్లో ఎక్కువ భాగాన్ని కూడగట్టుకోగలుగుతారు. ఈ అదనపు డబ్బును రియల్ ఎస్టేట్ ప్రాజెక్టు లేదా భూమి ఆస్తిలో పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు మీ భవిష్యత్తును కూడా భద్రపరచవచ్చు. అలాగే ఇతరులను ఒప్పించగల మీ సామర్థ్యం ఈ వారం కుటుంబ శాంతిని కాపాడుకోవడానికి మీకు సహాయపడుతుంది. అందువల్ల వారి నిర్ణయాల్ని ఇతరులపై విధించే బదులు వారి స్వంత ఈ సామర్థ్యాన్ని అవలంబిస్తూ ఇతరులను ఒప్పించిన తర్వాతే ఏదైనా నిర్ణయానికి చేరుకుంటారు. ఇంకా ఈ వారం గరిష్ట గ్రహాల దృష్టి మీకు అదృష్టంతో మద్దతునిస్తుంది. దీనివల్ల మీరు మీ కెరీర్లో విజయం సాధించగలుగుతారు. అలాగే ఈ వారం కొన్ని సవాళ్ళని మరియు అడ్డంకుల్ని ఎదుర్కొనే పురోగతిని సాధించగలరు. గ్రహాల శుభస్థానం ఈ వారం మీకు చాలా అదృష్టంగా ఉంటుంది. దీంతో మీరు ఉన్నత విద్యారంగంతో సంబంధం కలిగి ఉంటే అప్పుడు వారం మధ్య మరియు చివరి భాగం చాలా పవిత్రమైందని రుజువు చేస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో ప్రతి విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడంలో మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. అలాగే బృహస్పతి నాలుగవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు మంచి లాభాల్ని ఆర్జిస్తారు. దీని కారణంగా మీరు మీ లాభాల్లో ఎక్కువ భాగాన్ని కూడగట్టుకోగలుగుతారు. అలాగే మంచి ఆరోగ్య జీవితాన్ని జీవించడానికి ప్రతిరోజు మీరు క్రమం తప్పకుండా పరిగెత్తితే కఠినమైన ప్రదేశాల్లో పరిగెత్తడానికి బదులు ఇసుక లేదా బురద మీద పరిగెత్తడం, నడుస్తున్న బూట్లు ధరించడం ద్వారా చేయండి. ఎందుకంటే ఇది మీ పాదాల్ని ప్రభావితం చేయదు. ఇది మీ జీర్ణక్రియని బలోపేతం చేయడానికి కూడా సహాయపడుతుంది. దీంతో మీరు మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుకోగలుగుతారు. అలాగే మీ పాత అనారోగ్య సమస్యల నుండి బయటపడగలరు. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు మంగళవారం రోజున కేతు గ్రహానికి యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఇరవై నాలుగు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.